చెప్తానే దాని పోనా ఇంకా.
ధన్యవాదాలు. ఈరోజు గ్రామ సభ స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం జాతీయ స్థాయిలో జరుగుతుంది. ఇక్కడ మన గ్రామం కూడా జరుపుకుంటుంది. స్వచ్ఛ భారత్ అంటే మన గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా, నువ్వు వేసిన చెత్తను తొలగిస్తూ వేసే వారిని వారికి చెప్పాలి మర్యాదగా. ఇది స్వచ్ఛ భారత్. ఇప్పుడు మన గ్రామ సమస్యలు అంటే ఇప్పుడు కోతుల సమస్య పెద్దగా ఉంది. ఆ కోతుల సమస్య మీద ఏం లేదు, ఆ నలుగురు కలిసి దాన్ని ఎక్కడికో పట్టేద్దామంటే అది మళ్ళీ వస్తుంది. కాబట్టి అది కాదు పరిష్కారం. ఒక పద్ధతి ప్రకారం గ్రామ సభలో ఫస్ట్ తీర్మానం చేయాలి. పాండు సార్ ఉన్నారు, దాని మీద తీర్మానం చేసి దాన్ని ఒక లెటర్ రాసి దాన్ని ప్రొసీడింగ్ పెట్టాలి. ముందు గవర్నమెంట్ ఏమైనా చర్య తీసుకుంటుందా లేదా, డిస్ట్రిక్ట్ కలెక్టర్ లెవెల్లో చేయొచ్చు. మనకి వాళ్ళ ఫండ్స్ కూడా వస్తాయి. ఒక సిస్టమేటిక్ పోతాయి. మనం ఏదో గుడ్డిగా రాళ్ళు తీసుకుని కొడితే, కట్టలు తీసుకుని కొడితే అది ఎంత దూరం పోదు, పోయినా మళ్ళీ వస్తుంది. కాబట్టి ఫస్ట్ ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ ఈ గ్రామ సభలో గ్రామ సభ తీర్మానం పెట్టాలి. తీర్మానం పెట్టి అందరు సైన్ చేసి ఒక లెటర్ రాసి, ఒక ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసర్ కాబట్టి కార్యదర్శి సారు యాక్షన్ తీసుకోనికి ఉంటుంది, ప్రొసీడింగ్ చేయడానికి ఆయనకు అధికారం ఉంటుంది. మన సపోర్ట్ కూడా అవసరం, గ్రామ ప్రజల నుంచి సపోర్ట్. ఇంకోటి గ్రామ పంచాయతీ, నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి హైదరాబాద్ ఉంటాను నేను. కాబట్టి ఇక్కడ వచ్చినప్పుడు కొంత పేపర్ వచ్చేది గ్రామ పంచాయతీ. ఆ పేపరు అసలు గ్రామ పంచాయతీ వస్తుందా వస్తలేదా, ఎన్ని పేపర్స్ రావాలి, న్యూస్ పేపర్స్. యూత్ ఉన్నారు ఇప్పుడు ఊరు నుంచి, ఇప్పుడు సిటీ నుంచి వస్తారు, ఏం చేస్తారు, టీవీ చూస్తారు. టీవీ కరెంట్ ఉండదు గ్రామాలలో, ఇప్పుడు చాలా కొరత ఉంది, మళ్ళీ కరెంట్ కొరత ఉంది. కాబట్టి పేపర్ చదవడానికి ఏదో చేస్తారు. లేకపోతే ఏం చేస్తారు, ఏం లేకపోతే ఇక ఏ తాత్కాలికో దేనికో పోతా ఉంటారు. పేపర్ చదవాలి, న్యూస్. టీవీ లేనప్పుడు న్యూస్ ఏం జరుగుతుందో తెలియదు. 90% టీవీ న్యూస్ చూస్తేనే ప్రపంచంలో ఏం జరుగుతుంది. మనం ఇప్పుడు గ్రామం వారికి బాయిలు తప్ప నాదే ఇదే ప్రపంచం అనుకుంటుంది. అలా ఉండొద్దు. టీవీ న్యూస్ చూడాలి, పేపర్ చదవాలి. ఇంకా అవకాశం ఉంటే మనకు ఒకటి కమిటీ హాల్ ఉంది, ఆ పాఠశాల కార్యదర్శి గారు దాన్ని కాకపోతే ఇంకో రూమ్ అయినా ఒక లైబ్రరీని ఏర్పాటు చేసే కార్యక్రమం ఏమైనా ఉంటే చూడాలి. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. దాని మీద కూడా ఒక తీర్మానం చేసి గవర్నమెంట్ తరఫున కనీసం అందుబాటులో చేయాలి. నెక్స్ట్ ఇండోర్ గేమ్స్ ఉంటాయి, చెస్ ఉంటుంది, క్యారమ్ బోర్డు ఉంటుంది. వాటిని కూడా ఒక రూమ్ అరేంజ్ చేస్తే దాని రెంట్ అయితే గ్రామ ఆర్థికంగా ఉంటే ఓకే, లేకపోతే గ్రామ ప్రజల నుంచి ఏమైనా సేకరిస్తే మేము కూడా సాయం చేయడానికి ముందుంటాం. మీరు దాన్ని కూడా తీర్మానం చేసుకోవాలని మేము కోరుకుంటాం. ఓకే, ఈ ఈ ఈ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు గ్రామ సర్పంచ్ గారికి నాతో అందరికీ నాకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు.